రూపాయలతో కూడినటువంటి ఒక కమ్యూనిటీ హాల్ వస్తుంది అంటే అది పెద్దలు మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారి స్వయం కృషి వల్ల, వారు ప్రత్యేకంగా పారిశ్రామికవేత్తలు సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటే ఆ ఫండ్స్ నుంచి ఏ రకంగా తీసుకొచ్చి ఆ ఫండ్స్ ద్వారా మన ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధిని చూపించగలమని చెప్పి మరి మొట్టమొదటిసారిగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి నాంది పలికినటువంటి నాయకత్వం ఈ రోజున చంద్రశేఖర్ గారిది. మీ అందరికీ తెలుసు, కూటమి నాయకత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ పదిహేను నెలల కాలంలో మనం చూసినట్లయితే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలుగా, సంక్షేమం తీసుకున్నా, లేకపోతే అభివృద్ధి తీసుకున్నా, పరిశ్రమలు తీసుకొచ్చినా, ఉద్యోగాలు ఇచ్చినా, ఏదైతే ఎన్నికల ముందు మనం ఏదైతే చెప్పుకున్నామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం ఈ రోజున అందరికీ అందాలి అని చెప్పి ఎన్నో రకాలైన కార్యక్రమాలు మరి ముఖ్యంగా ఈ కూటమి నాయకత్వంలో చేపట్టడమే కాకుండా వాటిని అమలు చేసిన విధానం కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ మధ్య జిఎస్టీ అనే కార్యక్రమం కూడా మనం ఏర్పరచుకున్నాం. ఎందుకంటే సామాన్య మానవుడి మీద ప్రభుత్వం తరఫు నుంచి ప్రజల మీద భారం వేయకుండా పాలన చేయాలని చెప్పి ఈ రోజున పన్నులు భారాన్ని మీ మీద నుంచి తగ్గించినటువంటి ఘనత ఈ కూటమి నాయకత్వానికి. అంతేకాకుండా మీ అందరూ కూడా గమనించినట్లయితే మనం ధాన్యం కొనుగోలు చేసామంటే, అదేవిధంగా మనకి ఏది ఏ పంటకైతే గిట్టుబాటు ధర లేదో ఆ పంటల్ని కొనుగోలు చేసే విషయంలో కూడా మార్పు ఆదుకోవడానికి ఈ రోజున ధాన్యం కానీ మరి పంటలు గిట్టుబాటు ధర రాకపోయినప్పుడు గిట్టుబాటు ధర ఇచ్చే కార్యక్రమం కానీ ఏ రకంగా మనం ఈ ప్రభుత్వ హయాంలో వారి నేతృత్వంలో చేపట్టాం అనేది కూడా మీ అందరికీ తెలుసు.